వంగవీటి రంగా గారు 1988 డిసెంబర్ 26న విజయవాడ నడిగడ్డన హత్యకు గురి కాబడ్డారు. ఇది పెద్ద రాజకీయ అంశమైంది. నాకు నా ప్రాణానికి రక్షణ కల్పించండి అని చెప్పి నిరాహార దీక్ష చేసినటువంటి వంగవీటి రంగా గారిని అప్పుడు ప్రభుత్వ పెద్దలే కొందరు హత్య చేయించారు అనే దాని మీద ఎంత పెద్ద చర్చ జరిగిందో నాకంటే ఇంకా కొంచెం ముందు వాళ్ళకి ఇంకా బాగా తెలిసి ఉంటుంది, ఇంతకు ముందు తరం వాళ్ళకి. ఇప్పటికీ వంగవీటి రంగా గారిని చాలామంది రాజకీయంగా వాడుకోవడం కోసం చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ క్రమంలో అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు, అప్పుడు హోంమంత్రిగా ఉన్నవాళ్ళు చాలా చాలా విమర్శలు ఎదుర్కొన్నారు వంగవీటి రంగా గారి మరణం మీద. అయితే తాజాగా జనసేన పార్టీకి చెందిన తాడేపల్లిగూడెం జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. వంగవీటి రంగా గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎమ్మెల్యే గారు వంగవీటి రంగా గారిని అప్పుడు ప్రభుత్వమే హత్య చేయించింది అని, ప్రభుత్వంలో ఉన్న కొందరు వ్యక్తులు రంగా గారిని హత్య చేశారు అని డైరెక్ట్ కామెంట్ చేసేసరికి ఒక్కసారిగా అక్కడ ఒక ఆందోళన, ఒక రకమైనటువంటి ఉద్రిక్తత. కారణం ఏంటి? ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారాన్ని పంచుకుంటూ ఉన్నారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు వీళ్ళు అదే తెలుగుదేశం పార్టీతో అధికారాన్ని పంచుకుంటూ ఉన్నారు. అధికారంలో భాగస్వామి అయిన వాళ్ళు అదే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు వంగవీటి రంగా చనిపోతే ప్రభుత్వమే హత్య చేయించిందంటే దాని ఉద్దేశం ఏంటి? తెలుగుదేశం పార్టీ పెద్దలే తెలుగుదేశం పార్టీలో ఆ ప్రముఖులే హత్య చేయించారు అని. సో ఈ వ్యాఖ్యల మీద కొందరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అప్పుడే వీటి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు అని, ఇవన్నీ కూడా ప్రజల్లో లేనిపోయిన గందరగోళానికి దారితీస్తాయి అని, ఇటువంటి విషయాలు మాట్లాడేటప్పుడు సంయమనంతో ఉండాలి అని చెప్పి కొందరికి సూచించాలి అని చెప్పి భిన్న చర్చ, భిన్న అంటే ఒక డిఫరెంట్ డిస్కషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సరే, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా వంగవీటి రంగా గారు అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అయ్యప్ప మాలలో వేసుకొని తెల్లవారుజామునే వచ్చేసి అయ్యప్ప మాలలో వేసుకొని చంపేసిపోయారు అంటే అప్పుడు ఏం జరిగిందంటే దీని మీద సినిమాలు వచ్చాయి. సినిమాలో కొందరి పాత్రలను ఏ విధంగా చూపించారో చూసాం. ఇప్పుడు దాన్ని రాజకీయ అవసరాల కోసం ఎట్లన్నా మార్చుకుంటే మార్చుకోవచ్చు, ఇలా అని చెప్పి రాజకీయ అవసరాల కోసం ఎట్లన్నా మార్చుకోవచ్చు. కానీ నిజాలు ఏంటి అన్నది అప్పటి మనుషులకైతే బాగానే తెలిసి ఉంటుంది లేండి.